Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 150 square yards west face house అండి. ఇది వచ్చేసి మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేట్ అయింది, నియర్ RL nagar అండి. మనకు 100 ఫీట్ల మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 800 మీటర్స్ నుంచి ఒక ప్రాపర్టీ అయితే ఉన్నదండి. So mini gated community colony అండి. ఇది వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉన్నటువంటి సీసీ రోడ్స్ ఉన్నటువంటి కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. చాలా వరకు ఇల్లు కూడా ఆక్యుపేషన్ అయిందండి. మీరు చూడొచ్చు, 32-43 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. West face house అంటే పడమర ముఖం ఉంటుందండి. సో మనకు ముందు స్టెప్స్ ఇవ్వడం జరిగింది. మనకు వాష్ ఏరియా, పార్కింగ్ ఏరియా అంతా కూడా ఇక్కడ గ్రానైట్తో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చూడొచ్చు మీరు. అలాగే ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడొచ్చండి మీరు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా మనకు టైల్స్తో చాలా నీట్గా ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. సో మొత్తం కూడా గ్రానైట్తో హౌస్ ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. పైన పాల్ సీలింగ్ డిజైన్తో కూడా చాలా బాగా ఇచ్చారండి. హాల్ అయితే చాలా పొడుగ్గా ఇచ్చారండి. అలాగే నార్త్కు ఒక డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ప్రైస్ విషయానికి వస్తే 85 ల్యాక్స్కి చెప్తున్నారండి. ఈ యొక్క ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి 1250 SFT అయితే చెప్తున్నారు. చూడొచ్చు మీరు, పూజా రూమ్ కానివ్వండి, కిచెన్ ఏరియా కానివ్వండి, ఎంత కూడా ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్కి అయితే ఇట్లా సెల్ఫ్లు ఇచ్చారండి. సో ఈ యొక్క ప్రాపర్టీ అయితే మనకు రాంపల్లి టు ECIL రోడ్కి ఉంటుంది. చుట్టూ కూడా స్కూల్స్ కానివ్వండి, అలాగే మనకు శ్రీనిధి వంటి ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, పోచారం ఇన్ఫోసిస్ కానివ్వండి, outer ring road exit number 9 Ghatkesar కానివ్వండి, అన్ని నియర్ బై ఉంటాయండి. జస్ట్ 5 to 6 కిలోమీటర్స్లో ఇవన్నీ వస్తాయి. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ప్రారంభమైందండి. రోడ్ వైండింగ్ వర్క్ కూడా జరుగుతున్నది 100 ఫీట్ల రోడ్కి. సో ఇవన్నీ గమనించి మీరు కూడా ఈ హౌస్ని బై చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. సో ప్రైజ్ విషయం వస్తే 85 ల్యాక్స్ చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైజ్ అయితే కాదండి, నెగోషియేట్ చేసుకోవచ్చు. సో మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ విజిట్ చేయండి. అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. తర్వాత మీ సైజ్ వైజ్ మీ రిక్వైర్మెంట్ను కూడా మన కామెంట్లో పెట్టండి. నేను చెక్ చేసి మీకు ఏ ఏరియాలో కావాలో ఆ ఏరియాని బేస్ చేసుకొని నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకు ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.